Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే గొరకలు తీసుకుని వచ్చారండి. ఈ గొరకలు అనేవి హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే ఎక్కువగా వేడి చేసేవాళ్ళు, చేపలు తినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే గొరకలు తెచ్చుకుని తిన్నట్లయితే చక్కగా చలవ చేస్తుంది. ఇవి పెద్ద వేడి చేయవండి. ఈ చేపలు కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. వీటిని చేసుకోవడం కొంచెం కష్టమే, ఎందుకంటే వీటికి సైడ్ ముళ్ళు అనేవి చాలా గట్టిగా ఉంటాయి. వీటిని చేపలు చేసే వాళ్ళు అయితే ఈజీగా కట్ చేస్తారు. ఒక్కొక్కసారి వాళ్ళు చేయకుండానే మనకి అమ్ముతారు. ఇది కాస్ట్ కూడా ఈ చేపలు అనేవి తక్కువే అండి. అందుకే వీటిని చేయడానికి ఒక్కొక్కరు కష్టం అని చెప్పి చేపలను తెచ్చుకుని తినడానికి అయితే ఇష్టపడరు. ఈ రోజైతే మా వారు తీసుకుని వచ్చారు. కట్టర్తో ఈయన సైడ్ ముళ్ళు ఉన్నవి అన్నీ కూడా కట్ చేసి ఇచ్చారు. కాకపోతే చేప చేయడం కష్టమైనప్పటికీ ముళ్ళు అవి తీసేసుకుంటే మనకి ఈజీగా కట్ చేసుకోవచ్చండి. వీటిని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు. వీటిల్లో ఎక్కువ కండ ఎక్కువ ఉంటుంది. ముళ్ళు అనేది లోపల ముళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి కనుక ఈజీగా తినగలుగుతారు. టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ గొరకల్ని కొన్ని ఏరియాలో అయితే జిలేబీలని, కొన్ని ఏరియాల్లో ఫైలెట్లని, కొంతమంది అయితే గవర్నమెంట్ గొరకలని, ఇలా రకరకాల పేర్లు ఉంటాయండి వీటికి. కొంతమంది వీటిని బొంత గొరకలని కూడా అంటూ ఉంటారు. ఈ గొరకల్లో చిన్న సైజు ఉండే గొరకలు అయితే కొంచెం పొలాల్లో ఉంటాయి కదా, అలాంటి గొరకలు కూడా వాటిని కూడా గొరకలే అంటారు. అవి అయితే చాలా కాస్ట్ ఉండేవి, దొరకడం కూడా కష్టం అవి. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, మీరు ఎక్కువగా ఫిష్ వీడియోస్ ఎందుకు పెడుతూ ఉంటున్నారు, ఫిష్ ఎందుకు చూపిస్తున్నారు అని చెప్పి. నేను ఎక్కువగా ఇంట్లో వండే వంటకాల్లో అయితే ఎక్కువగా ఫిషే ఉంటుందండి. ఎందుకంటే మా వారికి చేపలు అంటేనే బాగా ఇష్టము, అవే తెచ్చుకుంటూ ఉంటారు. నేను కూడా ఆ ఫిష్ తెచ్చుకున్నప్పుడే నేను వండి పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఎందుకంటే చికెను మటను వీటిని తినే జోలికి వాటి జోలికి వెళ్ళేటట్లు కాకుండా ఇలా ఫిష్ కనుక ఎక్కువగా తిన్నట్లయితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఫిష్ అయితే ఇలా తీసుకొచ్చిన వాటిని ఒక టూ టైమ్స్ అయినా వండుతానండి. ఈ ఫిష్లో నేను రకరకాలుగా నేను వంకాయని, ఒక్కొక్కసారి మామిడికాయని, ఒక్కొక్కసారి ములక్కాడని, అలా రకరకాల వెజిటేబుల్స్ కూడా వేసి వండుతూ ఉంటాను. ఈ వంటకాలన్నీ కూడా ఎక్కువగా మా వారికి బెంగాలీ ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళు ఎక్కువగా ఇలా వండుకుంటూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి నేను ఆవ నూనెతో కూడా వంటకాలు అనేవి చేస్తూ ఉంటాను. కొంచెం వాతం చేసినట్టుగా మనకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉన్నా మన బాడీ కొంచెం వాతం చేసినట్టుగా మనకి పొట్లు అవి పట్టేసినట్లు అలా అనిపించినప్పుడు నేను ఆవ నూనెతో ఏదో ఒక రెసిపీ అనేది చేసి పెడుతూ ఉంటాను. వెంటనే సెట్ అయిపోతుందండి. మనం ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కళ్ళు ప్రతి దానికి భయపడుతూ ఉంటాము. హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఏం చేయాలి ఏంటని భయపడతారు. అలా భయపడకుండా మనకి ఏదైనా సరే ప్రత్యామ్నాయంగా ఏది మనం తింటే బెటర్ అనేది మన ఆలోచన ఆలోచన అనేది చేసుకోవాలి.
నేను ఎక్కువగా వంటకాల్లో అన్ని రకాల రెసిపీస్ని ఇష్టపడతానండి. ఎక్కువగా మన ఆంధ్ర సైడే కాకుండా, అంటే మనం వండుకునే వంటకాలే కాకుండా ప్రతి వంటకాలు కూడా రకరకాలవి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఎక్కువగా మన వీడియోస్లో అయితే ఇప్పుడు వచ్చి పెట్టలేదండి. వీడియోస్ అయితే ఉన్నాయి, త్వరలోనే అవి అప్లోడ్ చేసి పెడుతూ ఉంటాను వాయిస్ ఓవర్ ఇచ్చి. ఇదిగోండి, ఇలాగ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని కట్ చేసుకున్నాను. వాటిని కూడా వేసి పసుపు వేసి రెండు మూడు గరిటెలు ఆయిల్ వేసి వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో అయితే చేపల కూరలో ఈరోజు నేను వంకాయ వేస్తున్నానండి. వంకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. చేపల కూరకైతే నేను అల్లం వెల్లుల్లిపాయ అలాగే కొంచెం జీలకర్ర, గసగసాలు, లవంగాలు, ధనియాలు వేసి బాగా క్రష్ చేసుకున్నాను, అంటే మిక్సీ పట్టాను. వాటిని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసిందే వేసాను ఫ్రెండ్స్. ఈ చేపల కూరకి కొంచెం కారం ఉప్పు పడాలండి, ఎందుకంటే ఇవి ఈ చేప అనేది కొంచెం చప్పగా ఉంటుంది, అందుకేనేమో తెలియదు ఇది తిన్న వాళ్ళకి కూడా కొంచెం చలవ చేస్తుంది అంటారు. ఎందుకంటే మనం ఈ చేపలు మనకి చలవ చేసింది ఎలా తెలుస్తుందంటే, మనం ఎక్కువగా ప్రతిరోజు ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు వేడి చేసినట్టు అనిపిస్తుంది కదా, కానీ చేపల కూర తిన్నప్పుడు అలాంటి ఫీల్ రాదు మనకి. చలవ చేసినట్టు మనకు తెలుస్తుందండి, మన బాడీ మనకు చెప్తుంది. ఎవరైనా సరే ఇష్టంగా తినగలుగుతారు ఈ చేపల కూర. ప్రతి ఒక్కళ్ళు అంటే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా పెట్టచ్చండి, తినగలుగుతారు. చేపలు తినలేము, ముళ్ళు ఎక్కువగా ఉంటుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి చేపలు తెచ్చుకొని తినడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇవి దొరుకుతాయండి, కాకపోతే చేయలేక చాలామంది కొనుక్కోరు వీటిని. ఇదిగోండి వంకాయలు అయితే ఒక రెండు వంకాయలు తీసుకున్నాను. వాటిని అయితే నాలుగు ముక్కలుగా, ఒక్కొక్క వంకాయ నాలుగు ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వంకాయలు మగ్గితే అప్పుడు చేప ముక్కలు అనేవి వేసుకుంటే బాగుంటుంది. నేను ఉప్పు కూడా వేసుకున్నాను. మన ఆంధ్ర సైడ్ కానివ్వండి, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అంటే చాలామంది ఏం చేస్తామంటే నాన్ వెజ్ మనం తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా నాన్ వెజ్ పరంగానే వండుకుని తింటూ ఉంటాము. అది మనకు అలవాటు, పూర్వకాలం నుంచి మనకు వస్తున్న అలవాటు. కాకపోతే బెంగాలీ వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఏ నాన్ వెజ్ వాళ్ళు డైలీ నాన్ వెజ్ తింటారు, అందులో ఎక్కువగా ఫిష్ తింటారు. తిన్నప్పటికీ కూడా అందులో కలగలుపుగా ఏదో ఒక వెజిటేబుల్ అనేది కలుపుకుంటూ ఉంటారండి. అలా తినడం ఏంటా అని నేను ఫస్ట్లో ఇష్టపడేదాన్ని కాదు. కాకపోతే మా వారు చెప్పారు ఇలా తినడం వల్ల కూడా హెల్త్కి బాగుంటుందంట అని. ఆయనకి ఏదైనా నచ్చితే అది దాని గురించి తెలుసుకుంటారండి. ఫ్రెండ్స్ అది చెప్పడం వల్ల తెలుసుకున్నారు. సరే అయితే మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం చెప్పి అలా ట్రై చేసాము మేము. అప్పటి నుంచి నేను ఎప్పుడైనా ఫిష్ తెచ్చినప్పుడు రెండు మూడు ముక్కలు అలాగా ఉంచి పక్కన పెడుతూ ఉంటాను. వాటిని ఒక్కొక్క ముక్క మాత్రమే మేము వేసుకుంటాము. అలా వేసుకున్నప్పుడు కనుక ఇలా కలగలుపుగా వంకాయ కానీ, బంగాళదుంప కానీ, ములక్కాడ కానీ, చిక్కుడుకాయ కానీ, అలాగే ఏదైనా సరే వెజిటేబుల్స్ వేసుకుని మనం ఇగురు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముఖ్యంగా వాళ్ళు చింతపండు కూడా యూస్ చేయరు, ఎక్కువగా మామిడికాయ కానీ అలాంటివి యూస్ చేస్తారు. పులుపు అనేది చింతపండు అసలు యూస్ చేయకుండా ఉంటారు. ఎప్పుడైతే మనం చింతపండు ఎక్కువగా వాడుతూ ఉంటామో మనకి కీళ్ళకు సంబంధించిన నొప్పులు అవి కూడా వస్తూ ఉంటాయి. అలాగే చింతపండుని వీలైనంత వరకు కొంచెం తగ్గించుకుంటేనే మంచిదండి.
ప్రతిసారి మీ అందరికీ ఎందుకు చెప్తానంటే మనం ఎవరమైనా సరే హెల్త్ పరంగానే ముందుగా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి తినాలని అనిపిస్తుంది, మన ఏజ్ పరంగా మనం ఎంత తిండి తిన్నా మనం అరాయం చేసుకుంటాం అని అనుకుంటాం. నిజమేనండి, ఎంతైనా తినచ్చు. మన అరుగుదల శక్తి ఉన్నప్పుడు మన తిండి అనేది తింటూ ఉంటాము. కానీ ఫర్దర్గా మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలి అంటే ఇప్పుడు నుంచే మనం తినే వంటకాల్లో కొంచెం మార్పు అనేది చేసుకుంటూ ఉంటే తర్వాత మనం కష్టపడక్కర్లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇలాంటి వంటకాలు అవి తింటూ ఉంటాం కనుక దానికి అలవాటు పడుతుంది మన బాడీ కానీ మన నో మన నోరు కూడా తినగలుగుతున్నాం అనే ఫీల్ కలుగుతుంది మనకు కూడాను. అప్పుడు మనం ఈజీగా తినగలుగుతాం. అందుకే నేను అన్ని రకాల రెసిపీస్ని ఇష్టపడతాను. ప్రతి ఒక్కళ్ళ వంటకాలు ఒక్కొక్క స్టైల్లో ఉంటాయి. అలా అని ఎవరు వంటలు సరిగ్గా చేయలేరని చెప్పలేము. ఒక్కొక్కరి స్టైల్లో వాళ్ళ వాళ్ళ రుచులు వాళ్ళకి నచ్చుతాయి. అదేవిధంగా మనం చేసుకునే వంటకాలు మనకు నచ్చుతాయి. ఒకవేళ వీలైతే ఇలా కూడా వండుకు తినచ్చు అనే ఉద్దేశంతో మీరు కూడా ఇలాగ ఈ రెసిపీ ఇలా వండుకు తింటారనే ఉద్దేశంతో నేను ఈ గొరకల ఇగురు వంకాయ వేసింది చూపెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఇష్టపడి తింటారు మీరంతా కూడా. దీనికి పెద్దగా కారాలు మసాలాలు అనేవి బాగా ఎక్కువ వేయక్కర్లేదు. కాకపోతే ఏంటంటే ఈ చేపల కూర కొంచెం చప్పగా ఉంటుంది కనుక కొంచెం కారం ఒక రవ్వ వేసుకోవాలి. మసాలా అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో నేను కొత్తిమీర కూడా లేదండి, కొత్తిమీర కూడా వేయలేదు. అయినప్పటికీ దీని రుచి మట్టుకి చాలా టేస్ట్గా ఉంటుంది. చారు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, రైస్ కూడా ఉడికించుకున్నాను. ఈ రోజు రెసిపీ అయితే మా ఇంట్లో ఈ చేపల కర్రీ అండి. మీరు ఏ విధమైన కూరలు వండుకుంటారో అలాగే ఎలాంటి రుచులు మీరు ఇష్టపడతారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, చక్కగా మనకి ఇగురు దగ్గర పడే కొలిది ఆ నూనె అనేది పైకి ఎలా తేలుతుందో, ఇలా ఉడికితే మనకి చేపల కూర అనేది రెడీ అయిపోయినట్లే. టేస్ట్ వైజ్ అయితే చెప్పక్కర్లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి చేపలు వచ్చినప్పుడు వదులుకోకండి. వంకాయ కూడా చక్కగా ఉడికిపోయింది, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ రెసిపీ అనేది. కర్రీ వండుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చు. ఇలా వండేసుకుని చక్కగా చారు పెట్టుకుంటే సరిపోతుంది. పొద్దునకి సాయంత్రానికి కూడా మీరు ఈజీగా తినచ్చు. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. నాన్ వెజ్ తినలేని పిల్లలు కూడా ఇలాంటి ఫిష్ అనేది అలవాటు చేయండి. గుండె ఆరోగ్యానికి కూడా ఫిష్ తినడం అనేది చాలా మంచిదండి. ప్రతి ఒక్కళ్ళని కూడా ఎక్కువగా చెప్పేది ఏంటంటే ఫిష్ తినమనే చెప్తాను నేను. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి.